ఇక్కడ విజయవాడకు వచ్చే కొందికి ఈరోజు యాజ్ యూజువల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మూడు లక్షల తొంభై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఆరు మందికి ఇచ్చాం. మధ్యాహ్నం లంచ్ అయితే నాలుగు లక్షల ముప్పై మూడు వేల నాలుగు వందల మందికి ఇచ్చాం. రాత్రి డిన్నర్ కూడా నాలుగు లక్షల ఇరవై ఇరవై ఆరు వేల రెండు వందల ఎనభై మందికి ఇచ్చాం. ఇప్పటి వరకు తొంభై ఏడు లక్షల డెబ్బై వేల మందికి ఆహారాన్ని అందించాం. అంటే తొంభై ఏడు లక్షల డెబ్బై వేల పాకెట్స్ని ఇంతవరకు అందించాం ఈ ఎనిమిది రోజుల్లో. ఇంకొక పక్క వాటర్ అయితే తొంభై నాలుగు లక్షల వాటర్ బాటిల్ సప్లై చేశాం. మిల్క్ ఇరవై ఎనిమిది లక్షల మిల్క్ ఇరవై ఎనిమిది లక్షల లీటర్లు మిల్క్ ఇచ్చాం. బిస్కెట్స్ నలభై ఒక్క లక్షల బిస్కెట్ పాకెట్లు ఇచ్చాం. క్యాండిల్స్ మూడు లక్షల ముప్పై రెండు ముప్పై మూడు వేలు ఇచ్చాం. అదే మరి మ్యాచ్ బాక్సెస్ ఒక లక్ష తొంభై ఏడు వేల మ్యాచ్ బాక్సెస్ సరఫరా చేశాం. ఇంకొక పక్క ఈరోజు అరవై రెండు మెట్రిక్ టన్స్ వెజిటబుల్ తీసుకొచ్చి డిస్ట్రిబ్యూట్ చేశాం. ఇంతవరకు నూట అరవై మూడు టన్నులు మెట్రిక్ టన్నులు వెజిటబుల్స్ డిస్ట్రిబ్యూట్ చేశాం. వాటర్ అయితే మొత్తం రెండు వందల ముప్పై ఆరు ట్యాంకర్స్ పనిచేస్తున్నాయి. నాలుగు వందల పదిహేడు ట్రిప్స్ తీసుకెళ్లారు. ఇంతవరకు మొత్తం చూస్తే రెండు వేల తొంభై ట్రిప్పులు నీళ్లు తీసుకుపోయి వాళ్ళకి సరఫరా చేశాం. ఇదంతా కూడా water supply in lakh litres చూస్తే నూట ఇరవై లక్షల అంటే నూట ఇరవై లక్షల లీటర్స్ ఆఫ్ వాటర్ని సప్లై చేసే పరిస్థితికి వచ్చాం. అదే మరి water connections as it is నిన్నటి నుంచి అట్లనే ఉంది, పన్నెండు వేల నూట తొంభై ఏడు. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆన్ చేసుకోవచ్చు. ఇంకా రెండు మూడు రోజులు ఈ నీళ్లు వాడేదానికి లేదు, వాషింగ్ వాడుకునేదానికి అవకాశం ఉంటుంది. సివిల్ సప్లైస్ ఈరోజు చాలా వరకు ప్రోగ్రెస్ వచ్చింది. పన్నెండు వందల వెహికల్స్ పనిచేస్తున్నాయి. డోర్ డెలివరీ ఇస్తున్నాం. ఒక లక్ష పదివేల కుటుంబాలకి ఇప్పుడు అందజేశాం. మొత్తం రెండు లక్షల ముప్పై రెండు వేల కుటుంబాలకు అందజేయాలి. రేపు ఎల్లుండిలో ఇది కూడా పూర్తి అవుతుంది. ఫైర్ ఇంజిన్స్ కూడా మీరు చూస్తే ఇరవై ఏడు వేల హౌసెస్ క్లీన్ చేశాం. అది కంటిన్యూ అవుతుంది. ఎంతమందికి అవసరమో ఈ సర్వీసులందరికీ ఎక్స్టెండ్ చేస్తాం. శానిటేషన్ దగ్గర దగ్గర ఏడు వేల వంద మంది.